సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం కోహెడ మండలం గత నెల 27వ తేదీన బస్వాపూర్ గ్రామం రాంపూర్ క్రాసింగ్ వద్ద ప్రమాదవశాత్తు జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన బాధిత కుటుంబాలను శనివారం సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు, హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్తో కలిసి బస్వాపూర్లోని వారి ఇంటి వద్దకు వెళ్లి మృతుల కుటుంబాలను పరామర్శించి ఒక్కో కుటుంబానికి బిఆర్ఎస్ పార్టీ తరపున 5 లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రమాదవశాత్తు కుటుంబ పెద్దని కోల్పోవడం బాధాకరమని, వారి మృతి తీరని లోటు అని, వారి కుటుంబాలకు బిఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ పార్టీ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హలో.
అమ్మ, మీకు 5 లక్షలు ఇస్తామని మాట ఇచ్చినాము. ఆ ప్రకారం మీకు 5 లక్షల రూపాయలు చెక్కు. భవిష్యత్తులో కూడా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినాక మీ కుటుంబాన్ని సాయం చేస్తాం. ఇప్పుడైతే మీకు ఇమీడియట్గా ఇచ్చిన మాట ప్రకారం ఇది కేసీఆర్ సార్ మీకు 5 లక్షలు పంపారు. మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, వచ్చినాక కూడా మళ్ళీ సాయం చేస్తాం. ఆ రోజు మా వాళ్ళు వచ్చి మీకు ఒక 5 లక్షలు సాయం చేస్తామని మాట ఇచ్చారు కదా, ఆ మాట ప్రకారంగా ఇవాళ కేసీఆర్ గారు ఒక 5 లక్షలు చెక్ పంపించారు. ఈ చెక్ మీరు బ్యాంక్ చేసుకొని మీ పిల్లలకు ఉపయోగించుకోండి. మళ్ళీ మన బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, వచ్చినప్పుడు మళ్ళీ కూడా మీ కుటుంబానికి సతీష్ అన్న నేను సాయం చేస్తాను. ఇప్పుడైతే ఇచ్చిన మాట ప్రకారంగా 5 లక్షలు చెక్ ఇస్తాను.
Thank you.
అన్న, అన్న.
ఓకే.